ఉపన్యాసం ఇస్తున్నారు. సాయంత్రం భగవద్గీత, ఉదయం ఉపనిషత్తు తరఫున. అలాగే ఈ వారం రోజులు.
మనం గత ఏడు రోజులుగా ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి అభ్యాసానికి అర్థం ఏంటంటే, మనం ఏదైతే తెలుసుకుంటామో దాన్ని పదే పదే మళ్ళీ పునశ్చరణ చేసుకోవడం అనేది చాలా అవసరం. అందుకని ఆత్మ సంయమ యోగంలో మనం ఏం చెప్పుకున్నాము అనేటువంటి ఇన్ బ్రీఫ్ ఒకసారి చెప్పేస్తాను. ఏమిటంటే, మానవుడు దుఃఖంతో ఉన్నాడు, ఇది అందరికీ తెలుసు. ఈ దుఃఖాన్ని పోగొట్టుకోవాలని అందరూ అనుకుంటున్నారు. ఎవరైనా సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలని కోరుకుంటున్నారు. అయితే ఈ దుఃఖానికి కారణం ఏమిటి? దుఃఖానికి కారణం ఏమిటి అంటే మనస్సే దుఃఖానికి కారణం. మనస్సులో ఉండేటువంటి రాగద్వేషాల వల్ల మనకు దుఃఖం కలుగుతూ ఉంటుంది. రాగద్వేషాల వల్ల ఏం పుడతాయి మనకు? కోరికలు, సంకల్పాలు పుడతాయి. సంకల్పాలు కోరికలుగా మారుతాయి. ఆ కోరిక కారు కొనుక్కున్నాడు. కారు కొనుక్కొని ఇంటి ముందర తెచ్చి పెట్టగానే ఈ కోరికలు తీరిన వెంటనే ఆనందం కలగడం లేదు. అందుకని ఏం చెప్పారంటే, కోరికలు తీర్చుకోవడం అనేది ఎట్లాంటిది అంటే అది ఇంకా ప్రజ్వరిల్లుతూనే ఉంటుందే తప్ప అది చల్లారదు, అది చల్లది అని అర్జునుడితో చెప్తూ మనసును అధీనంలో చేయాలంటే ఏం చేయాలంటే దానికి యోగ సాధన చేయాలా అని చెప్పి అన్నాడు. యోగ సాధన అంటే ఏమిటి అని అర్జునుడు అడిగాడు. అడిగితే ఏం లేదు, ఒక శుచి ప్రదేశంలో, శుభ్రమైనటువంటి ప్రదేశంలో ఏకాంతంగా, ఎత్తుగా లేకుండా బలంగా లేకుండా ఒక దర్భసాపు వేసుకొని దాని మీద ఒక తెల్లని వస్త్రం పరుచుకొని నీకు ఏ పొజిషన్లో హాయిగా కూర్చోగలవో ఆ ఆసనంలో కూర్చొని కూర్చొని నీ ఇంద్రియాలను నీ మనస్సును గమనిస్తూ ఉండు అని చెప్పి అన్నాడు. నీ ఇంద్రియాల వైపుకు మనసు వెళ్ళిందనుకో అప్పుడు నీకు దుఃఖం ఉంటుంది. ఇంద్రియాల నుంచి పైకి వెళ్ళిందనుకో నీ లోపల సాక్షి చైతన్యం అనేటువంటి ఒక చైతన్యం ఉంటుంది. అంటే నీ మనస్సును కూడా చూచేటువంటి ఒక చైతన్యం ఒకటి ఉంటుంది. ఆ చైతన్యం వైపుకు మనస్సును ప్రయాణింపజేసినామంటే అది వస్తువుల వైపుకు ప్రయాణించదు. వస్తువులు అనంతమైనటువంటివి. వస్తువుల్ని సంపాదించుకుంటే నీ కోరికలు అనంతంగా పెరుగుతూ ఉంటాయి తప్ప వస్తువుల వల్ల నీకు ఎప్పుడు తృప్తి రాదు. అందుకని వస్తు స్థితి నుంచి వాస్తవ స్థితికి నీ మనస్సును వెళ్ళగలిగితే, భగవంతుని వైపుకు నీ మనసును మరల్చగలిగితే అప్పుడు నీకు ఆనందం కలుగుతుంది. బాధపడదు. ఇలా ఒక
మీరందరూ పాల్గొని ఒక వైబ్రేషన్ని కావలికి ఇస్తున్నందుకు, ఎక్కడ దేవతలు ప్రతిష్ఠింపబడతారో, ఎక్కడ పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయో ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందనేది నాంది. ఈ రోజున కావలిలో వెలుస్తున్నటువంటి ఎంతో మంది దేవతలుంటే దేవుళ్ళు, వాటిని పూజించేటువంటి వేలాది లక్షలాది మంది భక్తులు కొదవలేనటువంటి కావలి కనకపట్నం దిశగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో కావలిలో ఉన్నటువంటి గీతా మందిరంలో ఏడు రోజుల పాటు శ్రీకృష్ణ భగవాను యొక్క గీతోపదేశాన్ని మనందరికీ ఉపదేశించేందుకు విచ్చేసినటువంటి గురువర్యులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, హరే రామ హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మనం సనాతన ధర్మంలో మాకు సూక్తి. ఇది నాలుగు సార్లు రాముణ్ణి, నాలుగు సార్లు కృష్ణుణ్ణి, ఎనిమిది సార్లు హరిని మనం స్తుతిస్తే పదహారు పదాలుగా వస్తే పదహారు ఉత్తమ లక్షణాలతో ఏర్పడినటువంటి జన్మ రామ జన్మ అయితే, అటువంటి రాముడు మనిషిగా పుట్టి మనిషిగా పెరిగి ఒక మనిషిగా ఇంద్రియాలను జయించి ఒక మనిషి ఎలా నడవడంలో నేర్పినటువంటి జన్మ మానవ జన్మ, రామ జన్మ. పెంచుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. ఈ సందర్భంగా నాకున్నటువంటి కొద్దిపాటి గురు సారచర్యంలో ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. కొన్ని అండం నుంచి ఉద్భవిస్తే, కొన్ని గర్భం నుంచి ఉద్భవిస్తే, కొన్ని భూమి నుంచి ఉద్భవిస్తే, కొన్ని శరీరం నుంచే ఉద్భవిస్తాయి. నాలుగు రకాల ఉద్భవాలుగా ఏర్పడినటువంటి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషికి మాత్రమే ఆ దైవం మాట్లాడే హక్కు ఇచ్చాడు, మాట్లాడే తత్వాన్ని ఇచ్చాడు. ఇంకా మనందరం కూడా కృషి చేద్దామని సర్వదా సర్వదా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మంచి టైంలో గురువు సన్నిధిలో మాట్లాడే అవకాశాన్ని కల్పించిన ఈ పుర ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.